Welcome to Shyam Institute YouTube channel. ఆంధ్రప్రదేశ్లో భారీ notification, sub inspector constable notification రావడం జరిగింది. సో అందులో భాగంగా మన shyam institute చివరి బ్యాచ్ను ప్రారంభించబోతుంది. లాస్ట్ బ్యాచ్ ఇది. సో ఈ బ్యాచ్ అనేది మనకు sub inspector constable కి సంబంధించి NEW OFFLINE BATCH. Date మనకు 10th December 2022. Only for Telugu medium batch and this is the last batch. So admissions are open and limited seats అన్నమాట. సో ఎందుకంటే ఈ తక్కువ సమయంలో, అంటే మనకున్న ఇప్పుడు ఈ 40-45 డేస్లో మనకు ఉన్న సమయంలో ప్రతి ఆస్పిరెంట్ కూడా ఇచ్చిన సమయంలో సిలబస్ను కంప్లీట్ చేసి వారు ప్రిలిమ్స్ పాస్ అయ్యే విధంగా తీర్చిదిద్దే విధంగా మా దగ్గర పక్కా ప్రణాళికలతో మేము ఉన్నాం. కాబట్టి సో ఇంత మంచి అవకాశాన్ని, ఈ నోటిఫికేషన్ని చేజార్చుకుంటే మన జీవితాన్ని మనం చేజార్చుకున్నట్టు. కాబట్టి సో ఎవరైతే యూనిఫామ్ని ధరించాలని చెప్పేసి ఏ ఆస్పిరెంట్ అయితే అనుకుంటున్నాడో వారందరినీ కలలు నిజం చెయ్యడానికి ఈ నోటిఫికేషన్ మన ముందుకు రావడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా యూనిఫామ్కి కేర్ ఆఫ్ అడ్రస్ మన shyam institute కాబట్టి సో ఈ నోటిఫికేషన్లో ఈ సమయంలో అతి తక్కువ సమయంలో మన శ్యామ్ ఇనిస్టిట్యూట్కున్న 20 సంవత్సరాల అనుభవంతో మన శ్యామ్ సార్ డైరెక్టర్ ఆధ్వర్యంలో మనకు ఈ తక్కువ సమయంలో ఒక నూతన బ్యాచ్ని ప్రారంభించబోతున్నానని చెప్పడం జరుగుతుంది. దానికి మేము సంతోషిస్తున్నాము. సో కాబట్టి this is the last batch. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళందరూ కూడా విజేతలుగా మారతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.